E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా నిత్యము కూరగాయలను అందించేటువంటి కూరగాయల మార్కెట్ 23వ వార్డులో ఉన్నామండి. మరి ఈ కూరగాయల మార్కెట్ 23వ వార్డులో మనం ఒకసారి గమనిస్తే కూరగాయల మార్కెట్కి రెండు ప్రధాన దారులు ఉంటాయి. ఒకటి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ దారి, రెండో దారి అటువైపు ఎక్బాల్ రోడ్లో ఒక దారి వస్తుంది. మరి ఈ దారిలో రెండవ రస్తా ఏదైతే ఉందో ప్రముఖంగా మరి ఇక్కడ నిత్యం కూడా లోడింగ్ అన్లోడింగ్, అక్కడ ఎక్కడైతే లోడింగ్ అన్లోడింగ్ టమాటకాలు కావచ్చు, ఎర్రగడ్డలు కావచ్చు, తరకారు కావచ్చు, ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడే దించుకొని అన్లోడింగ్ చేసుకునేటువంటిది. మరి ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే కేవలం ఈ రోడ్డుకి, కూరగాయల మార్కెట్ రోడ్డుకి సమీపాన ఒక 15 అడుగుల డిస్టెన్స్లో ప్రమాదకరంగా ఈ ట్రాన్స్ఫార్మర్ అనేటువంటిది ఉంది. గత కొన్ని సంవత్సరాల నుండి ఈ ట్రాన్స్ఫార్మర్ అనేటువంటిది ఇక్కడే ఉంది. ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఏదన్నా ప్రమాదం జరిగితే ఎట్లా, అందులో ముఖ్యంగా కూరగాయలు కొనేకి కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి కదిరి మున్సిపాలిటీ పరిధిలో కాక వివిధ ప్రాంతాల నుండి రైతులైతేనేమి, అలాగే కొనడానికి వచ్చేటువంటి వ్యక్తులైతేనేమి నిత్యం కూడా వేలాది మందితో రద్దీగా ఉండే ప్రాంతం ఇది. మరి ఇటువంటి ప్రాంతంలోనే మరి ఇక్కడ మనం ఈ రోడ్డు కానుకొని చాలా ప్రమాద గంటికలతో ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్ అనేటువంటిది కొన్ని సంవత్సరాల నుండి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా కూడా ఇక్కడ ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్ పరిస్థితి ఎక్కడేసిన గొంగలు ఎక్కడే చందంగా ఉంది అంటున్నారు. మళ్ళీ దయవుంచి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు, మరి మార్కెట్కి సంబంధించినటువంటి నిత్యం వేలాది మంది వచ్చి పోయేటువంటి, అందులో వందలాది వెహికల్స్ లోడింగ్ అన్లోడింగ్ చేసేటువంటి ప్రాంతంలో మరి ఇంత ప్రమాద గంటికలు మోగించేటువంటి ఇలాంటి ట్రాన్స్ఫారం ఉండడం వల్ల ఏదైనా ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి అని ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనుక దయవుంచి అధికారులు, మున్సిపాలిటీ వారైతేనేమి, ముఖ్యంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారైతేనేమి సమన్వయం చేసుకొని మరి ఇరువురు కలిసి ఈ ట్రాన్స్ఫారాన్ని చాలా పకడ్బందీగా జాగ్రత్తగా ఏదైతే ప్రమాదాలు జరగకుండేటువంటి ఏరియాలు ఉన్నాయో అటువంటి ఏరియాని గుర్తించి మరి ఈ ట్రాన్స్ఫారాన్ని అక్కడ మార్చాలని ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కనుక దయవుంచి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎలాంటే నిత్యము వేలాది మంది వచ్చి పోయేటువంటి ప్రధానమైనటువంటి కదిరికి ఒక మార్కెట్ ఏదైనా ఉందంటే ఈ కూరగాయల మార్కెటే. మరి ఈ మార్కెట్కి నిత్యం కూడా మరి వేలాది వెహికల్స్ వస్తుంటాయి కనుక ప్రతి ఒక్కరు కూడా సహృదయంతో ఆలోచించి ఇలాంటి 23వ వార్డులో ఉన్నటువంటి ఇలాంటి ప్రమాదకరమైనటువంటి ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్స్ని మార్చాలని. మరి ఇప్పుడు మనం ఒకసారి చూస్తే కేవలం రోడ్డు నుండి వచ్చేటప్పుడు ఒక్క అర్ధ ఫీటు మాత్రమే వస్తుంది. మరి ఇటువంటి దానిని గుర్తించి తగు జాగ్రత్తలు తీసుకొని ఎవరికి ప్రమాదం జరగకుండా చూడాలని ఈ ప్రాంత ప్రజలంతా కోరుకుంటున్నారు.